వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. నువ్వెగిసినోరు.
వీరి అమాయకత్వానికి, వీరి తెలియనితనానికి నవ్వుకున్నారు తప్ప వీళ్ళని అవగాహన పరచాలి, వీళ్ళందరికీ ప్రజలందరూ సమానమని తెలియజేయాలనుకున్నారు తప్ప ఏ రోజు ద్వేషాన్ని ఆయన దేశం మీద కానీ ప్రజల మీద కానీ చూపించలేదు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క మహిళల విద్య గురించి కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కూడా విద్య నేర్చుకుంటేనే ఈ రోజున సమాజం ముందుకెళ్తుంది తప్ప ఎవరో ఇస్తే తీసుకుంటే అది ఎన్నాళ్ళు ఉన్నా సరే భిక్షగాళ్ళగా ఉంటాం తప్ప మనం అభ్యున్నతి సాధించమనేది ఆ యొక్క ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అవగాహన కల్పించారు. అటువంటి మహనీయుని ఒక కులము, ఒక వర్గము, కొంతమంది మాత్రమే పూజించుకునేది కాదు. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ గారిని ప్రతిరోజు వారి ఆశయాలను తలుచుకొని వారిని పూజించుకునే విధంగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. బిఆర్ అంబేద్కర్ గారికి అత్యంత గౌరవం ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఆయన చెప్పారు, ఇది ఒక వర్గము లేదా ఎస్సీ ఎస్టీ బీసీలో జరుపుకునే పండగ కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ గారి వర్ధంతి జయంతిని ఒక పండుగలాగా జరుపుకోవాలి. ఎందుకంటే దేశంలో ఈ రోజున ఎంతోమంది చట్టసభల్లో అంటే మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు కూడా వారు ఊహించలేని వారు కూడా ఈ రోజున అవుతున్నారు. అంటే ఉదాహరణకు నరేంద్ర మోదీ గారు చెప్పారు, ఒక సాధారణ అతి పేద కుటుంబంలో మా అమ్మ పాచి పని చేసి నేను టీ అమ్ముకునే వ్యక్తిని ఈ రోజున ప్రధానమంత్రి అయ్యానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం యొక్క విలువ అది. అటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాన్ని మనందరం కూడా ఆచరించాలని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మనందరం కూడా అంబేద్కర్ గారు ఏదో రాజ్యాంగం రచించినందుకే మనం ఈరోజు పూజించుకోవటం లేదు. ఆయన పోరాటం స్వాతంత్రం ముందే ఉంది. ఇది కూడా విద్యార్థులు కొంతమంది తెలుసుకోవాలి. 1923లోనే బ్రిటిష్ ప్రభుత్వం మీద ఆయన ఆ రోజున ధర్నాలు చేసి, దీక్షలు చేసి ప్రజల్లో చైతన్యం కలిగించి అప్పుడే రిజర్వేషన్లు తీసుకొచ్చాడు. అలాగే అప్పటి రోజుల్లో ఉన్నటువంటి అంటరాంతనాన్ని బ్రిటిష్ వారి కాలంలోనే రూపుమాపడానికి ఆయన ప్రయత్నం చేశారు. చాలా అద్భుతమైన పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనకేదో రాజ్యాంగంలో రచించినందుకు అందుకు కాదు, పుట్టిన దగ్గర నుంచి కూడా అవమానాలు ఎదుర్కొంటూనే అవమానాలు ఎదుర్కొంటూ ఈ జాతిని ఎప్పుడూ కూడా ఆయన ఏహ్యంగా చూడలేదు. ఎందుకంటే వీళ్ళని చూసి నవ్వుకున్నారు. మానవులందరం కూడా సమానం, కానీ వీళ్ళు ఇలా నన్ను తక్కువగా చూడటం వీళ్ళ అమాయకత్వాన్ని నవ్వుకున్నారు తప్ప ఏ రోజు బాధపడి సమాజం మీద అయినా ఎటువంటి ద్వేషాన్ని పెంచుకోలేదు. సమాజానికి ప్రేమ పంచారు. అట్టడుగు వర్గాలని అత్యున్నత స్థాయికి వెళ్ళటానికి విద్యే కారణం అని చెప్పి ప్రజలకు అవగాహన కల్పించారు. అటువంటి మహనీయుల జీవిత చరిత్రలను మనం ప్రతి వర్ధంతి జయంతి కాకుండా ప్రతిరోజు కూడా నెమరు వేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మంగళగిరి పట్టణంలో వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. 1891లో జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తను జీవించినటువంటి 65 సంవత్సరాల కాలంలో ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి న్యాయశాస్త్ర కోవిదుడిగా, తొలి భారతదేశ న్యాయశాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించారు. అలాగే 1950లో భారత రాజ్యాంగాన్ని రచించే సందర్భంలో తను ముసాయిదా చట్టం చైర్మన్గా ఉంటూ కీలకమైన విషయాల్ని దేశంలోని ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలని ఒక సంకల్పంతో పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక సూచనలు చేసి ఒక చక్కని రాజ్యాంగాన్ని రచించడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. అలాంటి గొప్ప మహనీయునికి మనం ప్రతి ఒక్కళ్ళము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశ ప్రజలు మరి చిరస్థాయిగా చిరస్మరణీయంగా గుర్తించి పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి గొప్ప మహనీయుల అడుగుజాడల్లో మనం కూడాను వారి సూచనల మేరకు నడిచినట్లయితే దేశం ఇంకా అభివృద్ధి చెందుతుంది. దేశంలోని అనేక అసమానతలను తొలగించి ప్రజలందరూ ఒక్కటేనని ఒక భావన కలుగుతుంది. కాబట్టి ఇలాంటి మహనీయుల అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ఈ రోజున మన పెద్దలు అందరితో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారత్ మాతాకి.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి మా యొక్క హృదయపూర్వకంగా వినమ్రపూర్వకంగా ప్రణామాలు అర్పిస్తూ, ఆ మహనీయుడు మనకి చూపించిన దారిలోన ఆ మహనీయుడు మనకు అందించిన రాజ్యాంగం ప్రకారం మనందరం చక్కగా నడుచుకుంటూ వారు చెప్పిన బాటలో పయనిస్తే ఈ దేశం ఎంతో పురోగతి చెందుతుంది. ఆయన చేసిన ఈ దూరదృష్టితో చేసిన ఆయన యొక్క ఈ రాజ్యాంగ ఇదే మనకి ఈ రోజున మనకు రక్ష. Thank you.